ఎటకేలకు ట్రంప్ టీం నుంచి ప్రపంచంలోనే అత్యంత సంపన్నుడు ఎలన్ మస్క్ నిష్క్రమించాడు. అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్తో కలిసి 129 రోజుల పాటు ప్రయాణం చేశాడు. ఈ కాలంలో ఆయన పలు వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నారు. ప్రభుత్వ వ్యయాన్ని తగ్గిస్తానని చెప్పి ఉద్యోగులపై వేటు వేయడం పెద్ద దుమారం రేపింది. దీంతో అమెరికాలో ఆయన ప్రభుత్వ ఉద్యోగుల పాలిట విలన్ అయ్యాడు. ప్రస్తుతం పరిస్థితులు ఎలా తయారయ్యాయి అంటే అమెరికన్ ఉద్యోగులే టెస్లా కార్లు కొనొద్దు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఒకవేళ కనిపించిన ఆ కార్లను ధ్వంసం చేసే స్థాయికి వచ్చారు. దీంతో కార్ల యజమానులు టెస్లా కార్లపై మస్క్ డోజీ చీఫ్ కాకముందు కొనుగోలు చేశామని పెద్ద పెద్ద అక్షరాలతో కార్ల విండ్షీల్డ్పై రాయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక మస్క్ వైట్ హౌస్లో ఉన్నప్పుడు చేసిన మార్పులు చేర్పుల గురించి మరింత సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం.
అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పలు వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నారు. ఆయన తీసుకున్న నిర్ణయాలు కోర్టుల్లో నిలబడ్డం లేదు. ఇక గత ఏడాది నవంబర్లో జరిగిన ఎన్నికల్లో ట్రంప్కు చెందిన రిపబ్లికన్ పార్టీకి పూర్తి మద్దతు ప్రకటించారు ఎలన్ మస్క్. ఆయన పార్టీకి $250 మిలియన్ విరాళం కూడా ఇచ్చారు. తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ ను పూర్తిగా ట్రంప్ ప్రచారానికి అంకితం చేసి ఎట్టకేలకు ట్రంప్ ను వైట్ హౌస్ కు పంపించారు. దానికి తగ్గట్టు ట్రంప్ కూడా మస్క్ రుణం ఉంచుకోకుండా ఆయనకు ఒక పదవి అప్పగించారు. అది కూడా దాదాపు మంత్రి పదవి లాంటిదే. ఇక ట్రంప్ మస్క్కు అప్పగించిన పని విషయానికొస్తే ప్రభుత్వంలో ఎక్కడెక్కడ అనవసరపు వ్యయమవుతుందో చూసి వాటికి అడ్డుకట్ట వేయాలని బాధ్యత అప్పగించారు. దీంతో రెచ్చిపోయిన మస్క్ సుమారు $2 ట్రిలియన్ వరకు ఖర్చులను తగ్గిస్తానని ట్రంప్కు హామీ ఇచ్చారు. ఇక్కడ $2 ట్రిలియన్ అంటే ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే 170 లక్షల కోట్లు. మన ఇండియన్ ఎకానమీ స్వాతంత్రం వచ్చిన తర్వాత 75 ఏళ్లకు $4 ట్రిలియన్ వచ్చిన విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా తనకు డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ లేదా డోజ్ చీఫ్గా బాధ్యతలు అప్పగించినందుకు ఈ వారంలోనే మస్క్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో ప్రెసిడెంట్ ట్రంప్కు ధన్యవాదాలు తెలిపారు. అయితే ఆయన డోజ్ పదవి నుంచి తప్పుకుంటున్నట్లు వైట్ హౌస్ కూడా ధృవీకరించింది. ట్రంప్ మాత్రం దీనిపై ప్రత్యక్షంగా కామెంట్ చేయలేదు. ఇక ట్రంప్ శుక్రవారం నాడు ఓవల్ ఆఫీసులో మస్క్తో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేస్తానని మాత్రం చెప్పారు. కాబట్టి అదే రోజు మస్క్కు ఆఖరి రోజు అవుతుంది. అయినా మస్క్ తన వెంటే ఉంటాడు, మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు అందుబాటులో ఉంటారని ట్రంప్ అన్నారు. ఇక మస్క్ ప్రభుత్వంలో ఉంది కేవలం 4 నెలలు మాత్రమే. ఇక ఆయన ఫెడరల్ గవర్నమెంట్లో డోస్ చీఫ్గా తీసుకున్న నిర్ణయాల ప్రభావం కేవలం అమెరికాలోనే కాదు, యావత్ ప్రపంచంపై కనిపించింది. ఆయన తీసుకున్న కొన్ని నిర్ణయాలు పలు వివాదాలకు దారితీశాయి.
మస్క్ డోజ్ చీఫ్గా బాధ్యతలు తీసుకున్న వెంటనే ఒకే ఒక్క సింగిల్ ఎజెండాతో పనిచేశాడు. ముందు ప్రభుత్వ వ్యయాన్ని వీలైనంత వరకు తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ముందుగా ఆయన లక్ష్యం ప్రభుత్వ వ్యయాన్ని కనీసం $2 ట్రిలియన్ తగ్గించాలనుకున్నారు. తర్వాత దాన్ని సవరించి ట్రిలియన్ డాలర్లకు, అటు తర్వాత $150 బిలియన్ తగ్గించాలని సెటిల్ అయ్యారు. ఇప్పటి వరకు ప్రభుత్వానికి $175 బిలియన్ ఆదా చేశామని డోస్ చెబుతోంది. వాటిలో ఆస్తుల అమ్మకాలు, లీజులు, గ్రాంట్లు రద్దు చేయడం, మోసాలకు అడ్డుకట్ట వేయడంతో పాటు అనవసరపు చెల్లింపులను నిలిపివేయడం లాంటివి ఉన్నాయి. ఇక అమెరికా ఫెడరల్ ఫోర్స్ అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల విషయానికి వస్తే 23 లక్షల మంది ఉద్యోగులుంటే వారిలో 2,60,000 మందిని ఇంటికి పంపించారు. దీంతో వారి వేతనాలు కూడా ప్రభుత్వానికి ఆదా అయ్యాయి. ప్రభుత్వ ఉద్యోగులను తీసేయడంతో ఉద్యోగులు మస్క్పై మండిపడుతున్నారు. ఇది పెద్ద వివాదానికి దారితీసింది. కోర్టులు కూడా జోక్యం చేసుకుని తీసేసిన ఉద్యోగులను తిరిగి వారి వారి స్థానాల్లో భర్తీ చేసింది. మస్క్పై ఉద్యోగులకు ఎంత కసి ఉందో ఇక్కడ చిన్న ఉదాహరణ చెప్పుకోవాలి. మస్క్కు చెందిన ఎలక్ట్రిక్ కారు టెస్లా గురించి యావత్ ప్రపంచానికి తెలిసే ఉంటుంది. టెస్లా కార్లు కొనొద్దు అంటూ అమెరికాలో ఉద్యోగులు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కార్ల షోరూంలను, కార్లను కూడా ధ్వంసం చేయడం మొదలు పెట్టారు. దీంతో భయపడ్డ కార్ల యజమానులు కార్ల విండ్షీల్డ్పై మస్క్ డోజ్ చీఫ్ కాకముందు కొనుగోలు చేశాము, దయచేసి ధ్వంసం చేయకండి అంటూ స్టిక్కర్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే ఉద్యోగుల్లో మస్క్ పట్ల ఎంత వ్యతిరేకత ఉందో తేలిగ్గా అర్థం చేసుకోవచ్చు. కోర్టు నుంచి మొట్టికాయలు పడ్డ వెంటనే ఆయన ఉద్యోగుల జోలికి పోవద్దని నిర్ణయించుకున్నారు. వాస్తవానికి ఏడాది ఫిబ్రవరిలో నేషనల్ న్యూక్లియర్ సెక్యూరిటీ అడ్మినిస్ట్రేషన్లో పనిచేసే ఉద్యోగులను వీరంతా సున్నితమైన అణ్వాయుధాలకు సంబంధించిన సమాచారం వీరి వద్ద ఉంటుంది. వారిని కూడా ఉద్యోగాల్లోంచి తీసివేయాలని నిర్ణయించారు. ఆ తర్వాత వెనక్కి తగ్గారు. తర్వాత మస్క్ కూడా కొన్ని పొరపాట్లు జరిగాయని ఒప్పుకున్నారు. ఆ పొరపాట్లను సరిదిద్దామని చెప్పారు. ఇక మరో పెద్ద వివాదం విషయానికొస్తే ట్రెజరీ డిపార్ట్మెంట్ సిస్టమ్. ఈ డిపార్ట్మెంట్ వద్ద అమెరికాకు చెందిన కోట్లాది మంది ప్రజల సమాచారం ఉంటుంది. అది తమకు ఇవ్వాలని కోరడం కూడా పెద్ద దుమారం రేపింది. ఇక ప్రభుత్వం అనవసరపు వ్యయాన్ని తగ్గించడంపై నిర్వహించిన పోల్లో చాలా మంది మస్క్ను ప్రశంసించారు. అదే సమయంలో ఆయన వ్యక్తిగత ఇమేజ్ మాత్రం డ్యామేజ్ అయింది. ఒకవైపు వ్యాపారం, మరోవైపు రాజకీయాలు అంటే కుదరడం లేదు. దీంతో ప్రజలు ఆయన్ను unelected special government employee అంటూ కామెంట్ చేస్తున్నారు. దీంతో వైట్ హౌస్లో కూడా ఆయన పట్ల వ్యతిరేకత మొదలైంది. ఆయన తన సొంత ప్రయోజనాల కోసం ట్రంప్తో రాసుకు పూసుకు తిరుగుతున్నాడన్న టాక్ మొదలైంది.
ఇక ఆయన కార్పొరేట్ సామ్రాజ్యం చాలా పెద్దది. బిలియన్ల కొద్దీ డాలర్ల విలువ చేసే కంపెనీ. ఆయన అమెరికా ప్రభుత్వమే కాకుండా ప్రపంచంలోని పలు ప్రభుత్వాలు కూడా కస్టమర్లుగా మారారు. ఇక మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ను తీసుకుంటే అమెరికా ప్రభుత్వం నుంచి $22 బిలియన్ కాంట్రాక్టు దక్కించుకుందన్న టాక్ వినిపిస్తోంది. మస్క్ ప్రవర్తన చూసిన కొంతమంది డెమోక్రాట్లు మస్క్ తన పదవిని దుర్వినియోగం చేస్తున్నాడని ఆరోపించారు. తన హోదా అడ్డుపెట్టుకుని తన వ్యాపారాన్ని విదేశాలకు విస్తరించాడని చెబుతున్నారు. ఆయన satellite internet services company Starlink విదేశాల్లో విక్రయించుకుంటున్నాడంటున్నారు. తాజాగా బంగ్లాదేశ్ కూడా స్టార్లింక్తో కాంట్రాక్టు కుదుర్చుకుంది. త్వరలో బంగ్లాదేశ్ స్టార్లింక్ ఇంటర్నెట్ సర్వీసులు అందుబాటులోకి రానున్నాయి. ఇండియాలో కూడా త్వరలోనే స్టార్లింక్ వచ్చే అవకాశాలున్నాయి. ఇక ట్రంప్ కూడా మస్క్ వ్యాపారానికి చేదోడు వాదోడుగా నిలుస్తున్నాడన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇటీవల మస్క్ కూడా ఒక టెస్లా కారును కొనుగోలు చేశారన్న వైట్ హౌస్లో టెస్లా కార్లను పెద్ద ఎత్తున ప్రదర్శించారు. ఒక విధంగా చెప్పుకోవాలంటే ట్రంప్ ద్వారా మస్క్ తన టెస్లా కార్లను ప్రచారం చేయించుకుంటున్నాడన్న విమర్శలు కూడా వినిపించాయి. ఇక ప్రపంచవ్యాప్తంగా మస్క్ టీం చేసిన పనికి పలు పేద దేశాలు మస్క్పై శాపనార్థాలు గుప్పిస్తున్నాయి. అమెరికా ప్రభుత్వం యుఎస్ ఎయిడ్ ప్రోగ్రాం కింద పలు దేశాలకు ఎయిడ్ ఇస్తూ ఉంటుంది. అక్కడి అభివృద్ధి పనులకు కొంత సొమ్ము ఇవ్వడం అనాదిగా వస్తోంది. మస్క్ రాగానే వాటిలో 80% తగ్గించేశాడు. అక్కడి అభివృద్ధి పనులు కుంటుపడ్డాయి. స్థానిక ప్రభుత్వాలు ప్రాజెక్టులు పూర్తి చేయాలంటే చేతిలో డబ్బు లేదు. మొత్తానికి మస్క్ విదేశీ ఎయిడ్ను పూర్తిగా తగ్గించేశాడు. ఇక అమెరికా ప్రభుత్వం కరువు కాటకాలతో అల్లాడే పేద దేశాలకు వ్యాక్సినేషన్తో పాటు ఫుడ్ను కూడా పంపుతూ ఉంటాయి. యుద్ధంలో పూర్తిగా ధ్వంసమైన సూడాన్లో అమెరికా కమ్యూనిటీ కిచెన్ ఏర్పాటు చేసి అక్కడి పేదల ఆకలి తీర్చేది. మస్క్ వాటిని పూర్తిగా నిలిపివేశాడు. దీంతో అక్కడి ప్రజలు ఆకలితో మలమలా మాడిపోతున్నారు. ఇక ఆఫ్ఘనిస్తాన్ విషయానికొస్తే ఆడపిల్లలకు స్కాలర్షిప్ల రూపంలో కొంత మొత్తం ఇచ్చేది. ఇండియాలో ట్రాన్స్జెండర్ క్లినిక్లకు ఎయిడ్ నిలిపివేసింది. అమెరికాకు యుఎస్ ఎయిడ్ అత్యంత కీలకమైంది. యావత్ ప్రపంచానికి ఇతోధికంగా సాయపడుతూ తన సాఫ్ట్ పవర్ను చూపించింది. ఇక తాజాగా మస్క్ అనవసరపు వ్యయం పేరుతో వాటిలో కోత విధించడంతో ప్రపంచవ్యాప్తంగా అమెరికాకు ఉన్న మంచి పేరు కాస్త మసకబారుతోందన్న వాదన కూడా ఉంది. పేదవాడికి రూపాయిస్తే సంతోషపడినట్లు పేద దేశాలకు ఎంతో కొంత సాయం చేస్తే వారు గొప్పగా చెప్పుకోవడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆ దేశం పేరు మారుమ్రోగిపోతుంది. అందుకే ఇంగ్లీష్లో మనీ ట్యాక్స్ అంటారు. ప్రస్తుతం మస్క్ ఆ మనీ సేవింగ్స్ మైకంలో పడి ఇటు ఇంటా అటు బయట విలన్గా మారిపోయాడు. ఇక మనకు రాజకీయాలు వద్దు, మన వ్యాపారం మనం చేసుకుందాం, లేదంటే రెంటికి చెడ్డ రేవడిలా అటు వ్యాపారం ఇటు రాజకీయాలు రెండూ పోతాయని భయపడి టీం ట్రంప్ నుంచి తప్పుకుంటున్నాడు. ఇక ట్రంప్ తరచూ మస్క్ను అత్యంత తెలివైన వాడని ప్రశంసిస్తూ ఉంటాడు. ఎట్టకేలకు మస్క్ తెలివైన నిర్ణయమే తీసుకున్నాడంటున్నారు అమెరికన్ పొలిటికల్ పండిట్స్.